omsairam. శ్రీ మాతృసాయి సాయి సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. పులి. ఇప్పటి వరకు మనం చదివిన అన్ని అధ్యాయాల్లో ఏదో ఒక సందర్భంలో ఒక జంతువు గురించి చదివాం. సర్వజ్ఞతలో బల్లులు మేకల గురించి, అద్భుత వైద్యంలో పాము, సత్ప్రవర్తనలో పంది, ఇలా రకరకాల సందర్భాల్లో బాబా ఒక్కొక్క తీరుగా జంతువుల మీద తన ప్రేమను సమానత్వాన్ని చూపారు. మరి అలాంటి సద్గురువు సద్గతి విషయంలో మాత్రం పక్షపాతం చూపుతారా? లేదు కదా. ఎంతో పుణ్యం చేసుకుంటేనే మానవ జన్మ లభిస్తుందని, ఏ కారణం వల్లనైనా మనం దానిని నిలబెట్టుకోలేకపోతే తిరిగి జంతువుగానే పుడతామని తెలుసుకున్నాం. అలా ఏదో తప్పు చేస్తేనే జంతు జన్మ వస్తుందని, అందులోనూ క్రూరమైన పులి అంటే అది ముందు జన్మలో ఏ పాపానికి ఒడిగట్టిందో మనకు తెలియదు. కానీ అలాంటి క్రూర జంతువు కూడా సద్గతిని ప్రసాదించిన ఘనత మన మాతృసాయికే దక్కుతుంది. ఆ వింత కథను ఇప్పుడు విందాం. బాబా సమాధికి సరిగా ఏడు రోజుల ముందు ఒక విచిత్ర సంఘటన జరిగింది. ఒక బండి వచ్చి మసీదు ముందు ఆగింది. దాని మీద ఇనుప గొలుసులతో కట్టివేసిన పులి ఉంది. దానిని ముగ్గురు పెంచుకుంటూ ఊరూరా తిప్పి డబ్బు సంపాదించుకుంటూ ఉన్నారు. వాళ్లకు అదే జీవనాధారం. ఆ పులి ఏదో జబ్బుతో బాధపడుతుంది. దానికి ఎన్నో రకాల మందులు వాడారు, కానీ ఏ మందు పనిచేయలేదు. వాళ్ళ ప్రయత్నాలన్నీ వృధా అయిపోయాయి. వాళ్ళు బాబా కీర్తి విని ఆ పులిని షిరిడీకి తీసుకువచ్చి దానిని గొలుసులతో పట్టి ఉంచి వాళ్ళు బాబా దగ్గరకు వెళ్ళి సంగతంతా బాబాకు చెప్పారు. ఆ పులి పులి చూడడానికి భయంకరంగా ఉండి జబ్బుతో బాధపడుతుండటం వల్ల చాలా చిరాకుగా ఉంది. అక్కడ గుమిగూడిన షిరిడీ ప్రజలందరూ దానివైపు భయంతో చూస్తున్నారు. అప్పుడు బాబా దానిని తన దగ్గరకు తీసుకురమ్మని చెప్పారు. దానిని బాబా ముందుకు తీసుకువచ్చి నిలబెట్టారు. బాబా కాంతికి ఆ పులి తట్టుకోలేకపోయి తలవాల్చుకుంది. బాబా దానివైపు చూడగానే అది బాబా వైపు ప్రేమతో చూసి వెంటనే తన తోకను నేల మీద మూడుసార్లు కొట్టి క్రిందపడి చచ్చిపోయింది. దానిని బాబా దగ్గరకు తీసుకువస్తే దాని జబ్బు తగ్గితే మళ్ళీ డబ్బు సంపాదించుకోవచ్చును అన్న ఆశతో ఉన్నవాళ్ళు పులి చచ్చిపోయేసరికి చాలా దుఃఖించారు.
కానీ కొంతసేపటికి వాళ్ళు ఆలోచించి చూసేసరికి ఆ పులి అప్పటికే జబ్బుతో ఉండి చావడానికి సిద్ధంగా ఉంది. అటువంటి అది బాబా సముఖంలో ప్రాణం వదలడం దాని పూర్వజన్మ పుణ్యమని, అది ఇంతకాలం తమకి బాడీ బాకీ పడి ఉంది కాబట్టి డబ్బు సంపాదించి పెట్టిందని, బాకీ తీరగానే బాబా పాదాల చెంత ప్రాణాలు విడవడం వల్ల సద్గతిని పొందిందని గ్రహించి ఊరుకున్నారు. ఈ రకంగా బాబా జంతువుల మీద కూడా తన కృపను వర్షింపచేసి వాటి సద్గతికి కూడా సాయపడ్డారు. ఇప్పటి వరకు మనం సద్గురు సన్నిధి సహజీవనం వలన జ్ఞానాన్ని పొందడమే కాక మన కోరికలన్నీ తీరి ఏ రకంగా ఆనందంగా ఉండగలమో తెలుసుకున్నాం. అయితే అందరూ గురువులు సద్గురువులు కాలేరు. గురువులమని చెప్పుకొని శిష్యులకు జ్ఞానాన్ని ఇవ్వకపోగా వారి నుంచి ఏదో ఒక రూపంలో డబ్బులు వసూలు చేస్తూ వారి కాలాన్ని కష్టాన్ని వాడుకొని వాళ్ళను ఏదో రకంగా వదిలించుకునే గురువులు నేడు సమాజంలో ఎందరో ఉన్నారు. అటువంటి గురువులు తమ గొప్పతనాన్ని తామే పోడుకుంటూ శిష్యుల మేలు ఏమాత్రం పట్టించుకోరు. ఇటువంటి గురువులు అసలు గురువులు కానే కారు. అయితే ఎవరు మంచివాళ్ళో ఎవరు కాదో తెలుసుకునేంతటి విచక్షణ మనకి లేదు కాబట్టి సద్గురు సాయిని మనస్ఫూర్తిగా నమ్మితే మనకిక ఎవరితోనూ అవసరం ఉండదు. ఎందుకంటే బాబా మనకెప్పుడో మోక్షాన్నివ్వడం కాక మన లౌకికపరమైన కోరికలను అవసరాలను కూడా నెరవేరుస్తారని మనం తెలుసుకున్నాం. అయితే ఒక్కటి మాత్రం మనం బాగా జీర్ణించుకోవాలి. అదేమిటంటే బాబా మనం కోరిన దానిని కాక మనకేది మంచో దానినే మనకు ప్రసాదిస్తారు. బాబా తన భక్తులు ఎంత దూరంలో ఉన్నప్పటికీ వారిని పిచ్చుక కాలికి దారం వేసి లాగినట్లు తన వద్దకు లాగుతానని, వాళ్ళు తన వాళ్ళు కాకపోతే అసలు వాళ్ళు తన దగ్గరికే రాలేరని, తన దర్శనం చేసుకోలేరని చెప్పేవారు. సద్గురు సాయి వర్షాకాలం మేఘం వంటివారు. వర్షం ఒక ప్రాంతంలో ఉన్న పొలంలోనైనా రాతి మీదైనా ఏ రకంగానైతే సమానంగా కురుస్తుందో ఆ రకంగానే సద్గురు సాయి కృప అందరిపైన సమానంగానే ఉంటుంది. అయితే పొలంలో కురిసిన వా వాన ఏ రకంగా మంచి పంటనిస్తుందో అదేవిధంగా మంచి మనసు కల వాళ్ళు బాబా బోధలను గ్రహించి దాని వలన మేలు పొందుతారు. రాతిపై కురిసిన వాన ఏ విధంగా వృధా అవుతుందో ఆ విధంగానే దుర్మార్గులపై బాబా బోధల ప్రభావం ఉండదు.
అయినప్పటికీ మన మాతృసాయికి అందరూ బిడ్డలు సమానమే. ఏ విధంగానైతే సముద్రం తనను చేరే నదులను తిప్పి పంపదో, బాబా కూడా తన పిల్లలను అదేవిధంగా తిరస్కరించరు. వాళ్ళు మంచివాళ్లైనా చెడ్డవాళ్లైనా బాబా సమదృష్టితో ఆదరిస్తారు. మంచివాళ్లను ఇంకా ఉద్ధరిస్తారు. చెడ్డవాళ్లను మంచి మార్గంలో నడిచేలా చేస్తారు. అంతేకాని మధ్యలో వదిలిపెట్టరు. ఇతరులెవ్వరూ మిమ్మల్ని వదిలినా నేను మాత్రం మిమ్మల్ని వదలను అని బాబా మనకు అభయమివ్వడమే కాక నేటికి కూడా తనపై ఆధారపడిన వాళ్ళ పట్ల ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటున్నారు. ఆ రకంగా నిజమైన మాతృప్రేమకు నిలువెత్తు నిదర్శనమైన మన maathrusai ఒడి చేరి ఆ ఒడిలో శాశ్వత స్థానం పొందగలగడమే మన జీవితాలకు నిజమైన సార్థకత, ధన్యత. మనం ఈ ధన్యతను పొందాలంటే మనం మనస్ఫూర్తిగా బాబాను ఈ విధంగా ప్రార్థించాలి. విమూఢహన్మునేహసో మజన మత్సరాహీడసో పదాభిరుచి ఉల్హసో జనన కర్దమీనాపసో న దుర్గధృతి చాదసో అశివ భావమాగేకసో ప్రపంచి మనహేరుసో దృఢ విరక్తి చిత్తీడసో కునాచిహి గృణానసో నచ స్పృహా కశాచి అసో సదైవ హృదయీ వసో మనసి ధ్యాని సాయి వసో పది ప్రణయవో రసో నిఖిల దృశ్య బాబాదిశో నదత్త గురు సాయిమ ఉపరి యాచనేలారుసో. దీనికి భావం ఏమిటంటే, అందరూ నన్ను మూర్ఖుడినని నవ్వినప్పటికీ, నేను ఎంతో కోపిష్ఠినైనప్పటికీ గురుపదములపై భక్తి నాకెప్పుడూ ఉండాలి. ఈ సంసార బంధంలో చిక్కుకోకుండా ఉండి ధైర్యమనే కోట పగలకుండా ఉండాలి. దురాలోచనలు మనసులో కలగకుండా ఈ ప్రపంచం మీద మనస్సు లేకుండా దృఢమైన విరక్తి కలగాలి. అంతేకాక ఎవ్వరి మీద ద్వేషము లేక, దేని మీద కోరిక లేక సదా సాయి స్మరణ హృదయంలో ధ్యానింపబడాలి. గురుపదము గురుపదముల మీద నిజమైన ప్రేమ కలగాలి. ఈ జగమంతా బాబానే కనిపించాలి. దత్తగురు maathrusai, నేను కోరిన ఈ భిక్ష వేయడానికి నాపై అలుగకుమా. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.
సాయిరామ్. ఓం సాయి. ఏం పాటలు.